హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఇదొక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పవచ్చండి. అది ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. ఈ వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే మీరు ఈ జూలై నెలలో కొత్తగా పెన్షన్ కనుక అప్లై చేసుకోగలిగితే ఈ నెలలో చేసుకోవచ్చు. ఈ నెలలో కనుక జూలై నెలలో కనుక మీరు అప్లై కనుక చేసుకుంటే ఆగస్టు నెలలో మీకు పెన్షన్ అనేది జారీ అవుతుంది. మీరు కనుక ఏ ఏం డాక్యుమెంట్స్ ఉండాలి, ఏమేమి చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే చెప్తాను. సరేనా? మనకి ఈ వీడియోలో క్లారిటీగా అయితే ముందుగా కనుక మన ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, అంగవైకల్యం కలిగిన వాళ్ళు మరియు వితంతువులు, వీళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ వచ్చేలా ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఎలా చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి నేను ఇప్పుడైతే చెప్తున్నానండి. అయితే ముందుగా 3,000 రూపాయలు పెన్షన్ అనేది మనకి ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో 3,000 నుండి 4,000 అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము పేరు అనేది మార్చడం అయితే జరిగింది. అది ఏంటంటే ఎన్టీఆర్ భరోసా అని చెప్పి పెన్షన్దారులకు పేరైతే మార్చడం అయితే జరిగింది. ఓకేనా అండి? ఆ పేరు అనేది ఎన్టీఆర్ భరోసా అని చెప్పి పెన్షన్దారులకు మార్చడం అయితే జరిగింది. పోయినసారి వైఎస్ఆర్ పెన్షన్దారులు అని చెప్పి పెట్టారు కదండి. ఇప్పుడు ఆ పేరు లేకుండా ఎన్టీఆర్ భరోసా అని చెప్పి మార్చడం అయితే జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 సంవత్సరాలు కలిగిన వాళ్ళకైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెన్షన్ అనేది మంజూరు అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళకైతే పెన్షన్ అనేది వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి పెన్షన్ అనేది 50 సంవత్సరాలు కలిగిన వాళ్ళైతే వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి పెన్షన్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు వృద్ధుల గురించి మాట్లాడుకుందాం. వృద్ధులకి ఏమేం కావాలి అనేది, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, వాళ్ళకి Aadhaar card, ration card, pass photo అయితే ఉంటే చాలు. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పెట్టుకుంటే వాళ్ళకి ఈ డాక్యుమెంట్స్ కనుక పెట్టుకుంటే వాళ్ళకి పెన్షన్ అనేది వస్తుంది. ఇకపోతే వృద్ధులకి 3,000 నుండి 4,000 అయితే చేశారు. సరేనా? ఇంకా వికలాంగులు అంటే వికలాంగులకి 5,000 నుండి 6,000 అయితే చేశారు. ఇంకా అంగవైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి 5,000 నుండి 10,000 అయితే చేశారండి. సరేనా అండి? ఇకపోతే వికలాంగుల గురించి మాట్లాడుకుందాం. ఇకపోతే వికలాంగులకి సదరం సర్టిఫికేటు కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు, పాస్ ఫోటో అయితే ఉండాలండి.
ఇకపోతే వితంతువుకి భర్త సర్టిఫికేట్ అంటే భర్త డెత్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఈ సర్టిఫికేట్ కనుక ఉంటే మీకు పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అవుతుంది. భర్త డెత్ సర్టిఫికేట్, రేషన్ కార్డు, భర్తకు సంబంధించిన అన్నీ పెట్టుకోవాలి. భర్త ఆధార్ కార్డు కూడా పెట్టుకుంటే, ఇవన్నీ పక్కాగా పెట్టుకుంటే మీకు పెన్షన్ అనేది వస్తుంది. ఇకపోతే ఒంటరి మహిళ కనుక భర్త వదిలేసి 5 సంవత్సరాల నుండి 7 సంవత్సరాలు కనుక వదిలేస్తే ఆ మహిళ ఒంటరి మహిళగా అప్లై చేసుకోవాలి. ఒంటరి మహిళ అని చెప్పి అప్లై చేసుకోవాలి. ఇంకా ఆ అప్లై చేసుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలంటే రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, పాస్పోర్ట్ అయితే ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టుకున్నా కూడా మనకి ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అవుతుంది. అయితే ఇందులో వితంతువులు, ఒంటరి మహిళలు కదా. అయితే ఇందులో వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, అంగవైకల్యం కలిగిన వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు, ఒంటరి మహిళలు కనుక ఉంటారు కదండి. వీళ్ళందరూ అన్నీ సిద్ధం చేసుకొని ప్రతి ఒక్కటి సర్టిఫికెట్లు అన్నీ డాక్యుమెంట్స్ అవన్నీ సిద్ధం చేసుకొని అయితే పెట్టుకో. ఇందులో వితంతువులు, వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళ వీళ్ళందరూ అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. మనం నెట్ సెంటర్కి వెళ్ళి లేదా మీ సేవాకైనా వెళ్ళి, ఇంకోటి ఏంటంటే సచివాలయంలోకైనా వెళ్ళి అక్కడ ఈ సర్టిఫికేట్ అనేది మీకు ఏమేమి సర్టిఫికేట్ కావాలి అని తీసుకొని ఆ సర్టిఫికేట్ ఫిల్ చేసుకొని ఆ డాక్యుమెంట్స్ అనేది ప్రతి ఒక్కటి దానికి పెట్టి మనకి పెన్షన్ అనేది పక్కాగా వస్తుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే పెన్షన్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఎలాంటి సర్టిఫికేట్ కావాలో తీసుకొని అది ఫిల్ చేసి మన గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇందులో గనక మీకు ఏ ఒక్కటి మిస్ అయినా కూడా మీకు పెన్షన్ అనేది రాదండి. ఓకేనా అండి? ప్రతి ఒక్క డాక్యుమెంట్ మనకి పక్కాగా పెట్టుకొని మనం అప్లై చేసుకుంటే, గ్రామ సచివాలయంకి వెళ్ళి మనం గనక అప్లై చేసుకుంటే మనకి పెన్షన్ అనేది కరెక్ట్గా వస్తుంది. సరేనా? దీంట్లో ఏ ఒక్కటి మిస్ చేయకుండా అయితే చూసుకొని మనం అన్నీ అప్లై చేసుకొని అన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకుంటే మనకి పెన్షన్ అనేది మంజూరు అయితే అవుతుంది. ఓకేనా అండి? మీకు గనక ఇందులో ఈ వీడియోలో ఎక్కడైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అందుకు సిద్ధంగా అయితే ఉన్నాను. మీకు ప్రతి ఒక్కటి వివరంగా అయితే చెప్పడానికి సిద్ధంగా అయితే ఉన్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సరేనా అండి? ఈ వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.